అందరికీ నమస్కారం. దూర్వా గణపతి వ్రత విధానం మరియు వ్రత కథనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శ్రావణ మాసంలో వచ్చే బహుళ చతుర్థి రోజు దూర్వా గణపతి వ్రతాన్ని జరుపుకుంటాం. దూర్వాంకురము అనగా గరిక చిగుళ్ళు. విఘ్నేశ్వరుని పూజలో వాడే ఇరవై ఒక్క రకాల పత్రాలలోనూ గరికపత్రం అంటే విఘ్నేశ్వరునికి అమిత ఇష్టం. గరికపత్రం గణపతి పూజలో అత్యంత ప్రీతికరమైనదిగా పరిగణించబడుతుంది. గణపతిని గరికతో పూజిస్తాం కనుక ఈ స్వామిని దూర్వా గణపతి అని కూడా పిలుస్తారు. ఈ రోజున గణపతి పూజ చేయడం ద్వారా సమస్త విఘ్నాలు తొలగిపోతాయని విశ్వసిస్తారు. ఈ వ్రతం చేయడానికి ఇరవై ఒక్క రకాల గరిక పత్రాలను ఉపయోగించి విఘ్నేశ్వరుని పూజించాలి. గణపతికి ఇరవై ఒక్క నామాలతో ప్రత్యేకంగా అర్చన చేయాలి. తరువాత ఇరవై ఒక్క ఉండ్రాళ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఈ వ్రతం నిర్వహించడం ద్వారా సంకష్టాలు తొలగడం, పాపాల పరిహారం మరియు శాంతి సమృద్ధి పొందవచ్చు. శ్రీ దూర్వా గణపతి వ్రతకథ ప్రారంభం. యమధర్మరాజు కుమారుడు అనలాసురుడు అగ్ని సంబంధిత తేజస్సుతో జన్మించారు. అందువల్ల ఆయన శరీరము నుండి వచ్చే అగ్ని ఆవిరులు ముల్లోకాలను బాధించసాగాయి. దేవతలంతా భయపడి వినాయకుని దగ్గరకు వెళ్ళి ఆ రాక్షసుల బారి నుండి తమను కాపాడవలసిందిగా ప్రార్థించారు. వినాయకుడు తన శరీరాన్ని కొండగా పెంచి తక్షణం అనలాసురుణ్ణి తన బొటనవేలితో నలిపి చప్పున మింగేశారు. అనలాసురుడు అగ్నిమయుడు కావడంతో ఆ ప్రభావం వల్ల గణపతి ఉదరంలో వేడి పెరిగింది. ఈ వేడి విఘ్నేశ్వరుని శరీరాన్ని బాధించడంతో దేవతలు ఆయన బాధను చూడలేక నీటితోనూ అమృతంతోనూ ఎంత అభిషేకించినా ప్రయోజనం లేకపోయింది. ఇంద్రుడు చల్లదనాన్ని కలిగించడానికి చంద్రుణ్ణి గణేశుని తలపై ఉంచారు. అయినా మంట చల్లారలేదు. విష్ణుమూర్తి తన కమలాన్ని ఇచ్చారు. మరియు పరమశివుడు నాగుపాముని గణేశుని పొట్ట చుట్టూ కట్టారు. ఇవి ఏమీ గణనాథుని వేడిని తగ్గించలేకపోయాయి. అప్పుడు దూర్వాస మహాముని భూమి మీద కనపడుతున్న గరికగడ్డిని పెకలించి తీసుకువచ్చి గణపతి యొక్క శిరస్సు మీద పెట్టారు. అలా పెట్టగానే ఆ గడ్డి ఆయనలో ఉన్నటువంటి వేడినంతటినీ ఆకర్షించి ఆయన శరీరానికి మనస్సుకు సుఖాన్ని ప్రసాదించింది. అప్పుడు గణపతి ఇలా చెప్పారు, దూర్వాస మహాముని, నీవు ఇచ్చినటువంటి గరిక ఇక నుంచి దూర్వము అనే పేరుతో పిలువబడుతుంది. ఈ దూర్వంతో నన్ను పూజించిన వారికి ఏ విఘ్నములు లేకుండా వారు ఏ సంకల్పంతో అయితే నన్ను పూజిస్తారో ఆ సంకల్పాన్ని సిద్ధింపచేసి వారిని కాపాడుతాను అని గణపతి వరాన్ని ప్రసాదించారు. అలా దూర్వాయుగ్మ వ్రతం యొక్క ప్రాశస్త్యం భూమి మీదకు వచ్చింది. దూర్వా గణపతి వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో ఎవరైతే ఆచరిస్తారో వారి సుఖ సౌకర్యాలు శుభాలు కలుగుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. ఈ వీడియోలో ఏమన్నా తప్పులు ఉంటే మన్నించండి. అందరికీ ధన్యవాదములు.